మిత్రులారా, ఈరోజు ఈ యొక్క ప్రదర్శన ఏఐకెఎంఎస్ మరియు ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఈ యొక్క గోదావరిఖనిలో దేశవ్యాప్త పిలుపులో భాగంగా సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గత పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ, కేంద్ర కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే రైతులు ఢిల్లీ బార్డర్లలో పెద్ద ఎత్తున రైతులు రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేయడం ద్వారా నరేంద్ర మోడీ ఆ రోజు క్షమాపణ చెప్పి అతను అమలు చేసినటువంటి మూడు నల్ల చట్టాలను మేము విరమించుకుంటున్నామని చెప్పి ఇప్పటికి కూడా ఆయన విరమించుకోకపోవడం చాలా దురదృష్టకరం. నేటికి అతను ఆ యొక్క ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగం నిర ఆ యొక్క ఆందోళన కార్యక్రమం చేపట్టి ఈ రోజు వరకు నాలుగు సంవత్సరాలు అవుతుంది. కావున ఇదే రోజు ఈ యొక్క పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నాము. అదేవిధంగా ఈ పదేళ్ల పాలనలో నరేంద్ర మోడీ గతం కార్మిక సంఘాలు నలభై సంవత్సరాల నుంచి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి ఈ యొక్క కార్మికులను మళ్ళీ పన్నెండు గంటల పని విధానం ఇప్పుడు మన మన ఇండస్ట్రీలో, మన కార్మిక శాఖలో కూడా ఎఫ్సీలో కానీ ఎన్టీపీసీలో కానీ కార్మికులు పన్నెండు గంటలు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసి కార్మికులను మరియు బానిసలుగా తయారు చేసే రాజుల కాలం నాటి పద్ధతికి తీసుకుపోతున్నారు. కాబట్టి ఈ యొక్క రైతాంగ వ్యతిరేక విధానాలకు మరియు కార్మిక